అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఏం పొందామని నమ్ముతాం అయ్యా? బాడీ ఏం కదలకపోతే, బాడీ ఏం వణకపోయా, అనకపోతే, కదలకపోతే ఏం నమ్ముతాం? వైబ్రేషన్ రాకపోయే. అదే ఒక్కొక్కళ్ళ అనుభవం ఒకటి. కొంతమందికి అసలు ఏ అనుభవం ఉండదు, కానీ అభిషేకం వచ్చి ఊగిపోయే వాళ్ళకంటే కూడా అద్భుతమైనటువంటి ధైర్యంతో పనిచేయగలుగుతారు. అవునండి. ఇక్కడ ఏం చెప్పాడు యేసయ్య? మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అవన్నీ. పదకొండు సంవత్సరాలు పెళ్ళై ఒక అమ్మాయికి పిల్లలు లేరు. నా దగ్గరకు వచ్చింది. ప్రార్థన చేయబోయేటప్పుడు చెప్పా, నేను ప్రార్థన చేస్తా, విశ్వాసం ఉంచగలవా? ఆ ఉంచుతా. విశ్వాసం అంటే ఏంటో లేదు తెలుసా? నీ చేతులలో దేవుడు ఒక బిడ్డను ఉంచినట్టుగా నీ కడుపున పుట్టిన బిడ్డ నీ చేతుల్లో ఉన్నట్టు నువ్వు చూడగలవా? నీ మనోనేత్రాల్లో చూడగలవా? విశ్వసించగలవా? చూడు, కళ్ళు మూసి నా తండ్రి నిన్ను ప్రేమించి నీ చేత ఒక బిడ్డను ఉంచినట్టుగా విశ్వాస నేత్రాలతో చూడు అని చెప్పా. దేవుని మహాకృపను బట్టి ఆ బిడ్డ యాజ్ it ఈజ్గా నమ్మి తన మనోనేత్రాలతో ఆ బిడ్డను స్వతంత్రించుకున్నట్టు చూసింది. అనతి కాలంలోనే గర్భవతి అయింది. దేవుని కృపను బట్టి సంతానవతి అయింది. పదకొండేళ్ళని ఆశ్చర్యపోతున్నారా? పదిహేడు సంవత్సరాలు పెళ్ళై ఇంకొక బిడ్డ తనకి ఇదే శుక్రవారం ఫాస్టింగ్ ప్రేయర్లో కలిసింది. ఇదే మాట చెప్పా, నేను ప్రార్థన చేస్తా, విశ్వసించు. మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొందుతామని నమ్మమన్నాడా, పొంది ఉన్నామని నమ్మమన్నాడా? దాని అర్థం చెప్పండి కొంచెం. పొందుతామా లేకపోతే పొంది ఉన్నామా? పెద్దగా చెప్పండి, దాని అర్థం ఏందో చెప్పండి. పొంది ఉన్నామని నమ్మటం ఏందండి? ఇప్పుడు అటు చూడండి, ఏం కనపడుతుంది? తుమ్మ చెట్ల. ఎవరిది అది? వామ్మ, ఏంది ఏం చెప్పలేదు? ఎవరిది అది? ఏం కనపడుతుంది? మందిరమా? ఓహో, దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చూస్తున్నా అందులో, అది కూడా చూస్తున్నా విశ్వాస నేత్రాలతో. అయిపోయింది అది కూడా.
మీకేం డౌటా? మరి పది సెంట్ల దగ్గర నుంచి ఏడు ఎకరాలు చూసామయ్యా విశ్వాసంతో. ప్రార్థనలో అడుగు వాటిని ఎలను పొందుతామా? పొందుతామా? తామా? యున్నామా? తామా? నాకు తెలుసు, తాము కాదు, యున్నాము, యున్నాము. మీరు ప్రార్థనలో అడుగు వాటిని ఎల్లను పొంది యున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు అనుగ్రహించబడు మీకు అనుగ్రహించబడు. ఇరవై ఒక్క సంవత్సరం అయింది ఒక జతకి వివాహమై, ఇరవై ఒక్కేళ్ళు. ఇది ఇంకా దారుణం. ఇదే మాట నమ్ముతావా? నమ్మగలవా? చూడు నీ చేతుల్లో, చూడు నీ చేతుల్లో. దేవుని మహాకృపను బట్టి వారు సంతాన ఫలం పొందారు. ఇరవై ఒక్క సంవత్సరం, ఇరవై మూడేళ్లకు పొందారు ఒక జత. ఇది ఇంకా దారుణం. పెళ్ళ ఇరవై మూడేళ్ళు, ఇంకొక రెండైతే అబ్రహాం అంత నిరీక్షణ, పాతికేళ్ల నిరీక్షణ. డెబ్బై ఐదులో వాగ్దానం పొందితే వందకు సంతానం పొందినట్టు అబ్రహాం. ఇరవై మూడేళ్లకి ఇచ్చాడు బిడ్డల్ని. కహానీలు కాదండి, విశ్వాసం యొక్క శక్తి చెప్తున్నాను నేను, శక్తి చెప్తున్నాను నేను. ఏదైనా సరే నీవు అడుగునదెల్లా కూడా, అడుగునదెల్లా కూడా అది నీ శక్తిని బట్టి కాదు, దేవుని శక్తిని బట్టి. అప్పులు అప్పులు అప్పులని గోల్ చేస్తున్నావు, మొత్తం పోయిన యేసునామములను చూడు. ఫుల్గా అప్పులు ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు, నాకేమన్నా తెలుసా, నీవు అనేక జన్మలకు అప్పిచ్చేదో కానీ అప్పు చేయవని. నేను అన్నాను, ఉన్నాయి తీర్చన్నాను. ఇక్కడ అప్పులు ఇవ్వటం సంగతి ఏమో కానీ అయ్యా, ముందు అప్పులు అడిగేవాళ్ళు వచ్చి ఎప్పుడు ఇస్తామనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని రాకుండా చేయని ప్రార్థన చేశాను. కానీ నాకు తెలుసు, నాకు ఇప్పుడు నేను పలకటం అయితే ఆ మాట పలికాను, కానీ నాకు అనుమానమే, ఏమని అన్నంత పని చేస్తాడని. స్తోత్రం. ఇది రివర్స్గా లేదు. పలకటమేమో ఏం పలికాను, ఉన్న అప్పులు తీర్చయ్యా, నేను అప్పులు ఇచ్చింది దాకపోయా, ఉన్న అప్పులు తీర్చు అని పలకటమైతే పలికాను. కానీ వాగ్దానం ఇచ్చినోడు నమ్మదగినవాడు, నమ్మదగినవాడు. వాగ్దానం ఇచ్చినోడు, వాగ్దానం ఇచ్చినోడు డౌట్ లేదు, చేస్తాడు, చేస్తాడు. మాటేమో ఏమో, లోపలేమో చేస్తాడు. మో సామాన్యుడు కాదు, చేశాడు. వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే,
వాగ్దానములనిచ్చి
నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన
దేవా నన్ను కాపాడు
వాడవు నీవే నా ప్రభువా, నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను ఆ హల్లెలూయా పాడేదా.
కొని వేడెదా, హల్లెలూయా పాడెదా, ప్రభు నిన్ను కొని వేడెదా.
దేవునికి మహిమ, దేవునికి మహిమ. కాకపోతే అంత విశ్వాసం ఉండదు జనాలకి. జనాలకి మనుషులు చెప్పిన మాటల మీద ఉన్నంత నమ్మకం యేసయ్య మాట మీద ఉండదు. అందుకే చాలా కార్యాలు జరగట్లా. డాక్టర్ చెప్పాడు అనుకుందామండి, ఇది డేంజర్ వ్యాధి, ఈ వ్యాధి వస్తే తిరగదు, ఇది అట్లా ఇట్లా అని చెప్పాడు. గట్టిగా డాక్టర్ గారు చెప్పాడు, ఇక నేను పోతాను. డాక్టర్ గారు చెప్పాడు, ఇక నేను పోతాను. డాక్టర్ గారు చెప్పాడు, ఇక నేను పోతాను అని వాళ్ళు ఏడవా, ఇంట్లో మొత్తాన్ని ఏడిపించా, బంధువులు చూడటానికి పోతే వాళ్ళని ఏడిపించా, అందరికి ఇదే వ్యవహారం. యేసయ్య చెప్పలేదు కదా. అవసరమైతే వైద్యులు ఇచ్చినటువంటి ఆ రిపోర్టుని తలక్రిందులు చేయగలవాడు కదా ఆయన, మార్చేయగలడు కదా. జబ్బు ఉందని వచ్చిన రిపోర్టు లేదని రప్పించగలడు కదా. అంత శక్తి ఆయనకు ఉందా లేదా? నీకు నాకు లేదు, డాక్టర్ గారికి లేదు, దేవుడికి లేదా? దేవుడికి లేదా? ఇప్పుడు ఏం ఏం విశ్వసించాలి? ప్రార్థనలో అడిగి ఏం విశ్వసించాలి? రిపోర్టు ఎలా ఉందని విశ్వసించాలి? పాజిటివ్ రిపోర్ట్, నెగిటివ్ విశ్వసించాలి. నాకు నెగిటివ్ రిపోర్ట్ ఇచ్చినందుకు స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా, స్తోత్రం ప్రభువా. నమ్మాలి. అసాధ్యుడండి ఆయన, ఆయన సామాన్యుడా? నువ్వు ఏది విశ్వసిస్తావో అదే జరుగుతుంది. కొంతమంది పైకి అంతా ఆయనే అన్నయ్య, ఆయన ఉన్నాడుగా, ఏం పర్వాలేదు, లోపలేమో ఇంకా నేను పోతా, ఇంకా నేను పోతా, అనుమానం లేదు, నేను పోతా, నాకు మూడింది, నేను గ్యారంటీ ఇస్తా, ఖచ్చితంగా పెట్టి తేవటమే నీకు. ఎందుకంటే నువ్వేం నమ్ముతున్నావో కన్ఫర్మ్. ఏమి నమ్మాలి? నా దేవుడు బలవంతుడు, నా దేవుడు శక్తివంతుడు, నా దేవుడు స్వస్థపరిచే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, నా శరీరాన్ని సృష్టించిన సృష్టికర్త ఆయన. ఒక జబ్బును ఉండమంటే ఉంటుంది, తీ వెళ్ళిపో అంటే వెళ్ళిపోయిద్ది.
శతాధిపతి అన్యుడు, మళ్ళీ చూడు అన్యుడు ఏమన్నాడు? జబ్బుని ఇలా ఉండంటే ఉంటది, పో అంటే పోతదయ్యా, నువ్వు అధికారివి. మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది, మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల దొరుకుతుంది, మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది, మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల. నీ మాట కోసమే యేసయ్య మా కన్నీళ్ళు ఎదురు చూసేనయ్యా, నీ మాట కోసమే యేసయ్య మా కన్నీళ్ళు ఎదురు చూసేనయ్యా. మాట మాత్రము సెలవిమ్ము మా బ్రతుకు మారిపోతుంది, మాట మాత్రము సెలవిమ్ము మాకు విడుదల దొరుకుతుంది. నా దగ్గరకు ఒక చెల్లి వచ్చింది, మా ముద్దుల చెల్లి. భయంకరంగా తాగుతున్నాడు అన్నయ్య, తాగినోడు ప్రశాంతంగా ఉంటా నన్ను ఏదిస్తున్నాడు అన్నయ్య, మారతాడనే నమ్మకం కూడా లేదు అన్నయ్య. ఎవరి పిచ్చి తల్లే, ఆ తనవాకు తల్లి, ఆయన మారేదేంట్రా? అనేక మందిని మారుస్తాడు, అనేక మందిని రక్షణలో నడిపిస్తాడు తల్లి, అది విశ్వసించుమా,
రక్షణ నడిపిస్తాడు తల్లి. అది విశ్వసించుమా.
అది విశ్వసించు, వస్తాడు నీ భర్త, సాష్టాంగ పడతాడు, మారతాడు, సాక్షి అవుతాడు, అనేక మందిని రక్షణలో నడిపిస్తాడు.
అది విశ్వసించు. వస్తాడు నీ భర్త సాష్టాంగ పడతాడు, మారుతాడు, సాక్షి అవుతాడు, అనేక మంది రక్షణ నడిపిస్తాడు.
నా తండ్రి చిత్తమైతే దైవ సేవకుడు కూడా అవుతాడు. నువ్వు ఎంతగా విశ్వసించగలుగుతావో అవన్నీ చూస్తావు, అవన్నీ చూస్తావు. నేను చెప్పానా? మర్యాదగా మార్కు సువార్త పదకొండు చూడండి. మీరు ప్రార్థనలో అడుగు వాటిని ఎల్లను పొందుతామా? అది పొందియున్నామో. దేవునికి మహిమ కలుగునుగా. ప్రభు నన్ను ముడితే స్వస్థత కాదు, నేను ఆయన్ని ముట్టినా బాగుపడతాను అనుకుందో ఒక ఆమె. పన్నెండేళ్ళు క్యాన్సర్ పేషెంట్ అయిపోయి స్వస్థత పొందింది. చెప్పండి, ప్రార్థన ఆలకించి జవాబు ఇచ్చాడనేది నిశ్చయమా? ఏమన్నా ఇంకేమన్నా కావాలా నీకు? నువ్వు ఎంత నిశ్చయమని ఆయన శక్తిని బట్టి నమ్మగలవో అంతగా కార్యాలను పొందుతావు. ఏదైనా ఏదైనా నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు లేదా? ఎదుటోళ్ళకి సాయం చేసేటట్టు చేశాడా లేదా? సామాన్యమా? నాకు తెలుసు ఆయన అసమాన ధీరుడు, చేయ చేసినా చేస్తాడు, ఆయన మామూలుడు కాదని అనుకున్నట్టే చేశాడు ఆయన.